Hello hi friends, welcome to my channel. ఏంటక్క అలా ఉన్నాం అనుకుంటున్నారా? ఇప్పుడే లేచానండి. టైం ఎంత అయిందో తెలుసా? 8:30 అవుతుంది. అదేంటక్క 8:30కి లేగడం, ఎప్పుడు మార్నింగే లేచేస్తావు కదా అంటారా? ఏం చెప్తాం, లేడీస్ ప్రాబ్లమ్స్ అలా ఉంటాయి. సో ఈ వీడియో పెడుతున్నాను, ఎంతమంది బ్యాడ్ కామెంట్స్ పెడతారో తెలియదు, కానీ ధైర్యం చేసి పెడుతున్నాను అనమాట. ఇంతకుముందు ఎప్పుడో 1 ఇయర్ బ్యాక్ షార్ట్ వీడియోలో పెట్టాను లేడీస్ ప్రాబ్లం గురించి. ఆ వీడియోకి అయితే ఎన్ని కామెంట్స్ వచ్చాయి అసలు, బ్యాడ్ కామెంట్స్. అలానే ఆ వీడియోలో ఏమీ వల్గర్గా ఏం మాట్లాడలేదు, మరీ ఓపెన్గా కూడా మాట్లాడలేదు, జస్ట్ ఇండైరెక్ట్గా మాట్లాడాను అనమాట, అంతే. ఇంకా ఆ కామెంట్స్కి మళ్ళీ అలాంటివి పెట్టాలంటేనే భయం వేసింది. కానీ చాలామంది కూడా సపోర్టివ్గా మాట్లాడారనమాట. అదేంటక్క లేడీస్కి ఉన్నదే కదా, మన ప్రాబ్లమ్స్ ఎవరికి తెలుస్తాయి చెప్పు, లేడీస్కి కదా తెలుస్తాయి అనేసి. సో నాకు ఈరోజు పర్సనల్ ప్రాబ్లం అనమాట. ఇప్పుడు కూడా చూసారు, కానీ నేనేం డైరెక్ట్గా చెప్పట్లేదు. నచ్చిన వాళ్ళు వీడియో ఫుల్గా చూడండి, లేదంటే స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. అంటే నా పరిస్థితి ఎలా ఉంటుంది అనేది వీడియో అనమాట. సో ఈరోజు సాటర్డే కదండి, లాస్యకి స్కూల్ ఉంది. స్కూల్ ఉన్నా దాన్ని పంపించలేదు. ఎందుకనేసి అంటే అదే చెప్పాను కదా, నేనే 8:30కు లేచాను, ఇంకా దాన్ని స్కూల్కి ఏం రెడీ చేసి పంపిస్తాను. రోజు 5 కల్లా, 5, 5:30 కల్లా లేచి దానికోసమని క్యారేజ్ అది రెడీ చేసి దాన్ని పంపించేదాన్ని. సో ఈరోజు అయితే మరి నేను లేగలేదు కదా, అందుకే దానికి కూడా స్కూల్ మానిపించేసాను అనమాట. ఇంకేం నేను లేచి దాన్ని పంపించేంత టైం కూడా లేదు, అందుకోసమని ఇంకా మానిపించేసాను. ఇప్పుడు లేచి అయితే కొంచెం టీ పెట్టుకొని తాగాను. తాగిన తర్వాత ఇంకా మొత్తం క్లీనింగ్ అనమాట. అస్సలు మీకు చెప్తే నమ్మరు, నేను నిలబడే ఇది కూడా నాకు ఉండదనమాట. అలా ఉంటుంది నా పరిస్థితి ఈ టైంలో. కానీ ఏం చేస్తాం, ఇలా ఉన్నాం కదా అని మనకు చేసిచ్చే వాళ్ళు ఎవరు ఉండరు కదా, సో తప్పదు. ఇంకా ఇప్పటికే చాలా టైం అయింది లేచి, ఇంకా లాస్ట్కి స్కూల్ మానిపిస్తాను, దానికి ఏదో ఒకటి తినడానికి పెట్టాలి. నేనైతే ఫస్ట్ బ్రష్ చేసి నైట్ కూడా తినలేదండి. అదేంటో కానీ ఈ మధ్య చాలా డిప్రెసివ్గా ఫీల్ అవుతున్నాను. అంటే స్ట్రెస్, డిప్రెషన్, ఎందుకో వచ్చేస్తుంది కోపం తెలియట్లేదు అసలు, మామూలుగా కాదు. నైట్ అయితే అస్సలు లాస్య మాట్లాడితేనే చాలా కోపం వచ్చేసేది నాకు. ఇలా అంటే మళ్ళీ నన్ను ఎవరు బ్యాడ్గా అనుకోవద్దు, అంటే స్ట్రెస్ ఆ టైంలో నాకు అలా ఉందన్నమాట. ఎందుకో ఏడుపు వచ్చేసింది తెలియకుండానే, ఆటోమేటిక్గా దానికి అదే ఏడుపు వచ్చేసింది, కోపం, స్ట్రెస్ మొత్తం అనమాట, అసలు వర్ణించలేనిది అలా ఉన్న నైట్ అంతా. సో అందుకే రాత్రి అన్నం కూడా తినలేదు. ఇంకా నైట్ తినలేదు, పొద్దున్న ఇంకేం ఒప్పుకుంటుంది. పైగా ఇంత లేటుగా లేచాను కదా, అస్సలు నిలబడడానికి కూడా ఇది లేదనమాట. ట్యాబ్లెట్ వేసుకోవాలి పెయిన్కి. ఫస్ట్ ఆఫ్ ఆల్ 1 మంత్ కాదు, 2 మంత్స్ నుండి హెయిర్ ఫాల్ బాగా అవుతుంది. వీడియో మొత్తం చూడండి, జుట్టు ఎంత ఊడిందో మీకు చూపిస్తాను, ఎంత జుట్టు ఊడిపోతుందో అస్సలు. ఇదే ఫస్ట్ టైం అండి. ఒకటి లాస్ట్ ఇయర్ కడుపుతో ఉండి డెలివరీ అయినప్పుడు ఇంతలా ఊడింది, తర్వాత మళ్ళీ ఇప్పుడు అనమాట. నాకు ఎప్పుడు ఇంత హెయిర్ ఫాల్ లేదు, కానీ లాస్ట్ 2 మంత్స్ నుండి వాటర్ ప్రాబ్లం వల్ల, అంటే వర్షాలు అవి పడుతున్నాయి కదా, మేము బావి నీళ్ళు అనమాట, అందువల్ల లేకపోతే ఇంకేమైనా అంటే నేను స్ట్రెస్గా ఫీల్ అవుతున్నాను కదా, నైట్ సరిగ్గా నిద్ర ఉండట్లేదు, పైగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నాను, అందువల్ల ఊడుతుందో తెలియట్లేదు. అదేంటక్క మీకే చాలా తెలుసు కదా హెయిర్ గురించి, హెయిర్ కేర్ గురించి, మరి ట్రై చేయొచ్చు కదా అంటారేమో. చెప్తున్నాను కదండి, అసలు ఇప్పటికి నా జుట్టు చూసారా ఎంత చిక్కు చిక్కుందో. సో 3 డేస్కి ఒకసారి దువ్వుకుంటున్నాను అనమాట. అవన్నీ చేసుకునేంత టైం కూడా ఉండట్లేదు. ఒకవేళ ఆ టైమే కనుక దొరికితే అబ్బా నిద్రలేదు కదా, ఒక పావు గంట అయినా ఒక అరగంట అయినా పడుకుందామని చూస్తున్నాను నేను. సో టైం కుదరక హెయిర్ కేర్ గురించి కూడా అస్సలు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు నా జుట్టు చూస్తే మీరు ఆశ్చర్యపోతారు ఎంత జుట్టు ఊడిందో. ఇప్పుడు ఈ జుట్టు చిక్కిపోయాను అనుకోండి, ఇప్పుడు ఒక ఎంత ఊడుతుందో తెలియదు, అసలు భయం వేస్తుంది. అందుకే తలస్నానం చేద్దాం అనేసి ముందుగానే ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఆయిల్ పెట్టుకుంటే కొంచెం మెత్తగా అవి చిక్కు బాగా ఊడుతుంది కదా, అందుకు ఆయిల్ పెట్టుకున్న తర్వాత అయితే ట్యాబ్లెట్ వేసుకొని కాసేపు రిలాక్స్ అయ్యి స్నానం చేసి అప్పుడు మిగతా పనులు అయితే చూస్తాను. అసలు నిలబడే ఇది కూడా లేదు, ఎందుకంటే చాలామంది లేడీస్ ఎక్కువగా మన వీడియోస్ చూస్తుంటారు కాబట్టి వాళ్ళకే చెప్తున్నాను. మనము పిల్లల్ని కనేటప్పుడు డెలివరీ అయ్యే ముందు పెయిన్స్ ఉంటాయి కదా, మన డెలివరీ పెయిన్స్. సో అవి ఎలా ఉంటాయో ఎగ్జాక్ట్గా నాకు మంత్లో అలా ఉంటుందన్నమాట. నేను ఇందులో ఏ వల్గారిటీ, ఏ పచ్చిగా ఎలాంటి మాటలు మాట్లాడట్లేదు. ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెడితే మాత్రం నేను నిజంగా నెక్స్ట్ వీడియోస్లో కామెంట్స్ అయితే పెడతానండి, అదే వీడియోస్లో చూపిస్తాను, తర్వాత మీ ఇష్టం మరి. ఎందుకంటే నేను చాలా నీట్గా పద్ధతిగా మాట్లాడుతున్నాను. ఇక చెప్పాను కదా హెయిర్ చూపిస్తానని, చూసారా ఎంత హెయిర్ ఊడిందో. నేను ఈ బాక్స్లో అదే ఇంకోటి చూపిస్తున్నాను కదా కవర్లో, అది వచ్చేసి ముందుదనమాట. మామూలు ఎప్పుడు వింటర్ సీజన్లో ఊడిన జుట్టు అది. అండ్ ఈ జుట్టు వచ్చేసి 2 మంత్స్గా ఊడుతున్న జుట్టు ఇది. చూడండి ఎంత ఊడిందో అసలు. ఇంత జుట్టు మ్యాక్సిమం ఉన్న వాళ్ళకైతే, అదే జుట్టు లేని వాళ్ళకైతే ఇంత ఇంత ఉండడమే ఎక్కువ. అలాంటిది నాకు ఇంత ఊడిపోయిందనమాట. రోజుకు ఇగో చూడండి ఇంత ఊడుతుంది, ఇంత జుట్టు ఊడుతుంది రోజుకి. అంటే ఒకవేళ నేను దువ్వుకుంటే ఇంత ఊడుతుంది కాబట్టి నేను 2-3 రోజులకు ఒకసారి దువ్వుతున్నాను, ఇంకెంత ఊడుతుంది చెప్పండి. సరే ఈ జుట్టు గోల పక్కన పెడితే ట్యాబ్లెట్ వేసుకోవాలన్నమాట. నేను అసలు ట్యాబ్లెట్ అయితే వాడను, ఎందుకంటే నాకు భయం మళ్ళీ దీనివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వస్తాయేమో అని. కానీ మనం తీసుకునేటప్పుడే వాళ్ళు ప్రిఫర్ చేస్తారు కదా పెయిన్కి ఇది మంచిది అనేసి, ఇంకా అందుకనేసి లాస్ట్ మంత్ అయితే తెచ్చుకున్నాను అనమాట. ఈ ట్యాబ్లెట్స్ 4 ట్యాబ్లెట్స్ తెచ్చుకున్నాను. ఇప్పుడు ఒకటి వేసుకుంటున్నాను, ఒక్కటే వేసుకుంటాను. నాకు ఫస్ట్ డే మాత్రమే ఓవర్ పెయిన్ ఉంటుంది అనమాట, మళ్ళీ సెకండ్ డే నుండి ఉండదు, నార్మల్గానే ఉండగలను. ఫస్ట్ రోజు మాత్రం ఇంకా ఆ టైంలో ఏమవుతున్నా కూడా ఇంకా నా వల్ల కాదు, నేను చూసుకోలేను, నేను పట్టించుకోలేను, అలా ఉంటుంది. లాస్ట్ అయితే ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు కదా, చూడండి దాని అవతారం ఎలా ఉందో. బ్రష్ చేసిందనమాట ఇప్పుడే. బ్రష్ చేసి వాళ్ళ మావయ్యలు వచ్చేసి పాడేరు నుండి టిఫిన్ తీసుకొచ్చారు. ఇంకా నేను లాస్ట్ అయితే రెండు రెండు ఇడ్లీ అయితే తినేస్తున్నాము. నాకు ఇడ్లీ సరిపోదు, అంటే సరిపోదంటే నేనేమి ఎక్కువ తినేయలేండి రూపీస్ అనుకుంటా. మా తమ్ముడికి ఒక 3, నాకు 2, లాస్ట్కు 2.
ఇది తినేసి అయితే కాసేపు రెస్ట్ తీసుకోవాలి. పెయిన్ తగ్గిన తర్వాత అప్పుడు మిగతా పనులు ఏమైనా ఉంటే చూసుకుంటాను. లాస్ట్ అయితే పాపం చూడండి, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎంత అందంగా రెడీ చేస్తాను కదా, ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు కదా, ఇంకా అందుకే అలా ఉందన్నమాట.
ఇది నాకు కూడా అదే, నాకు కూడా రోజు అదే ఇష్టం.
ఇంకో దారా రే. ఇంకో రెండు ఉన్నాయిరా, సరిపోతురా. 50 రూపాయలు దిగండి.
అమ్మ కొడుకు.
కడుక్కోలేదా?
కొడుకు.
మరి చెయ్యండి అలా ఉంది. అగో.
ఆరిపోయిందే.
మురికి ఉన్నట్టుందమ్మా, ఒకసారి కడుక్కొని వస్తే బాగుంది కదా. రెండు చేతులు ఇలా కడుక్కో. ఇంకా తింటున్నాం అనమాట లాస్య నేను. చూసారు కదా, చెప్పాను కదా పెయిన్ ఎలా ఉంటుందని. ఇప్పుడు కొంచెం నార్మల్ అయింది కాబట్టి ఇప్పుడు వీడియో ఎడిట్ చేస్తున్నాను. కానీ ఆ టైంలో ఇప్పుడు నేను ఆ టైం తింటున్నప్పుడు ఆ మార్నింగ్ అనమాట. సో మార్నింగ్ టైం అస్సలు నాకు సెట్ అవ్వదు ఆ టైంలో అసలు నాకు స్టార్టింగ్లో అలా ఉంటుంది. ఎక్కడ కూడా కుదురుగా కూర్చోలేను, ఉండలేను అన్నమాట. ఇంక మళ్ళీ స్ట్రెస్ వల్ల ఏమో ఈ మధ్య టీ కూడా చాలా ఎక్కువ తాగేస్తున్నాను అనమాట. మళ్ళీ టీ పెట్టుకున్నాను, మార్నింగ్ తాగిందే కాకుండా మళ్ళీ ఇప్పుడు ఇంకోసారి, ఇంకా రోజుల్లో ఒక 5 సార్లు అయితే తాగేస్తాను టీ అయితే. టీ తాగి కాసేపు అయితే రిలాక్స్ అవ్వాను అనమాట, కాసేపు పడుకున్నాను. ఇంకా పడుకొని లేచిన తర్వాత అయితే కొంచెం పెయిన్ కంట్రోల్ అయిందనమాట. కంట్రోల్ అయిన తర్వాత లేచి మా అత్తయ్య ఈరోజు వంట చేసింది. ఇంకా లేచి అయితే కొంచెం అన్నం అయితే తింటున్నాను. ఇప్పుడు కూడా లాస్ట్ అలా నసపెడుతూ ఉంది నాకు. చెప్పాను కదా ఈ మధ్య ఎందుకు బాగా స్ట్రెస్ ఎక్కువైపోతుంది, చిన్నదానికైనా బాగా కోపం వచ్చేస్తుంది అనమాట. ఎందువల్ల తెలియట్లేదు, స్ట్రెస్, కోపం, ఇంకా ఏంటో ఏంటో వచ్చేస్తుంది. లాస్ట్ వచ్చేసి అన్నం తినకుండా గెలుకుతుంది. ఇంకో విషయం, ఎప్పుడు చూసినా లెఫ్ట్ హ్యాండ్తో తింటావేంటి, మిగతా పనులు కూడా ఆ చేత్తోనే చేసుకుంటున్నావా అనేసి కామెంట్ పెట్టారు నాకు ఒకరు. కొంచెమైనా ఆలోచన ఉండాలండి, లెఫ్ట్ హ్యాండ్తో ఎవరైనా తింటారా చెప్పండి. నేను ఫ్రంట్ క్యామ్లో వీడియోస్ తీస్తున్నాను తినేటప్పుడు, సో అందుకే అది మీకు లెఫ్ట్ హ్యాండ్లా కనిపిస్తుంది. ఆ మాత్రం కూడా ఫోన్ గురించి తెలుసుకోకుండా ఫోన్ వాడేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారని నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. నేను లాస్ట్ 3-4 వీడియోస్ చేసినప్పుడు కూడా సేమ్ ఇలానే అన్నారనమాట. ఇంకా కానీ నేను అప్పుడు ఏం చెప్పలేదు, నేను ఎప్పుడు రైట్ హ్యాండ్తోనే తింటాను. ఫ్రంట్ కెమెరా పెట్టడం బట్టి మీకు అది లెఫ్ట్ హ్యాండ్లా కనిపిస్తుంది. ఇంకా టిఫిన్ అన్నం తినేసిన తర్వాత అయితే లాస్ట్ ఇయర్ స్నానం చేపించాను. నేను చేసేసి అన్నం తినేసి అప్పుడు దాని స్నానం చేపించాను అనమాట. ఇంకా స్కూల్ లేదు కదా అని అలా వదలలేను కదా, కొంచెం పెయిన్ కంట్రోల్ అయింది కాబట్టి ఇది అది చేయగలుగుతున్నాను. కానీ కంట్రోల్ అయింది అంటే పూర్తిగా తగ్గిపోలేదులేండి, అలా మామూలుగా కాళ్ళు అవి పీకుతూ ఉంటాయి కిందకి మొత్తం కూడా. మనం ఏం చేస్తాం, ఇంకా ఇది ఇలా ఉందనుకోండి ఇలానే ఉండిపోతుంది. ఇంకా ఈ రోజు ఎంత పిచ్చిదానిలాగా. పైగా బయట వర్షం పడుతుంది ఈ రోజు నుండి తుఫాన్ అన్నారండి. సో బాగా వర్షం పడుతుంది అనమాట బయట అయితే. ఇది వచ్చేసి ఇసుకలో ఆడుతుంది బాగా, ఇసుకలో మట్టిలో. ఇంకా అలా ఏం వదిలేయలేను కదా. పైగా ఈరోజు శనివారం అని తలస్నానం చేయించేసాను దానికి కూడా, లాస్ట్కి కూడా.
ఈ డ్రెస్ వేసుకొని అప్పుడు ఇలాగే వేసుకున్నట్టు సూపర్ అంటే పద్ధతి బొట్టెట్టుకుని వెళ్ళిపోతారు. అప్పుడు ఇలా తాడు కట్టేసి కదా, అప్పుడు ఇక్కడ నుంచి నా చెడిపోతే
బొట్టు.
ఏమంటే పింక్ కూడా కలర్, ఏ కలర్ ఏది? పింక్ పైకి ఉంటుందా కిందకు ఉంటుందా? చెప్పనా కిందకు ఉంటుందని.
ఇంకా లాస్యని కూడా రెడీ చేస్తాను. రెడీ చేయడం అంటే అదేనండి, మామూలుగా స్నానం చేపించేసి కొంచెం తల అది దువ్వేసాను అనమాట, ఆడుకుంటుంది. ఇంకా దీనికోసం అయితే క్యారేజ్లోకి చారది చేసినప్పుడు నంచుకోవడానికి ఉంటుంది కదా అని గవ్వలు అప్పడాలు అవి తెచ్చాను నేను. ఏబిసిడీలు ఇవి అయితే కొంచెం ఇంట్రెస్ట్గా తింటారు కదా. ఇవి ఏమీ అంత హెల్దీ ఏం కాదు, కానీ ఏం చేస్తాం మనం, అప్పటికప్పుడు ఏదైనా చేయాలి అంటే తక్కువ టైంలో అయిపోయేదే కదా చేసుకోగలం. సో అందుకే ఇంకా ఇవైతే తీసుకొచ్చాను.
ఏది? ఏ అదొకటి. తిను.
పట్టుకో. పట్టుకెత్తి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంకా ఎండ్ చేసేస్తున్నాను. కాఫీ పెట్టుకుంటున్నాను అనమాట. కాఫీ చాలామంది కాఫీ ఫిల్టర్ కాఫీ అన్నారు కదా, నార్మల్గా ఎలా పెట్టుకోవాలని అడుగుతున్నారు. తీసుకున్న వాళ్ళు తీసుకుంటాం అన్న వాళ్ళు కూడా అలానే అడుగుతున్నారు. ఇంకా అలా అనేసి చెప్తున్నాను అనమాట. ఏం లేదండి, పాలు నార్మల్గా మనం పాలు మరబెట్టుకున్న తర్వాత మనకు కావాల్సినంత కాఫీ పొడి అయితే అందులో వేసి కలుపుకోవాలన్నమాట. ఒకటే ఒక నిమిషం మరబెట్టుకుంటే సరిపోతుంది మనకి. మరబెట్టుకుని కొంచెం షుగర్, మనకు కావాల్సినంత షుగర్ కూడా వేసుకొని, చెప్పాను కదా 1 మినిట్ మరగబెడితే సరిపోతుంది. అప్పుడు వడగట్టుకోవాలన్నమాట, పౌడర్ దిగకుండా వడగట్టుకొని మనం ఇన్స్టెంట్ కాఫీ ఎలా కలుపుకుంటామో 2 గ్లాసులతో అలా కలిపేసుకొని తాగేయడమే. బాగుంటుంది చాలా. ఈ కాఫీ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. నేను షార్ట్ వీడియోలో రివ్యూస్ కూడా పెట్టాను. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ కూడా నెంబర్ ఇస్తాను, కాల్ కానీ మెసేజ్ కానీ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. కాస్ట్ డీటెయిల్స్ కూడా నేను మెసేజ్ చేస్తే చెప్తాను, ఓకేనా అండి. ఇప్పుడైతే కాఫీ పెట్టుకొని తాగుతున్నాను అనమాట.
ఇప్పటికే ఇది మూడోసారి మార్నింగ్ నుండి తాగడం. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. ఇంతవరకు చూసుంటే నచ్చే ఉంటుంది కాబట్టి నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పటికీ ఇలానే ఉండాలి. బాయ్ ఫ్రెండ్స్ అందరూ.